Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. దేవుడి దయ వల్ల YCP లో ఓడిపోయి బ్రతికిపోయాను. లేదంటే ఓ వ్యక్తి ఎవరైనా సరే రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఏం కోరుకుంటారు? ఎందుకు పోటీ చేస్తారు? గెలుపే కోరుకుంటారు కదా. మరి ఓ వ్యక్తి డైరెక్ట్గానే ఓడిపోయి మంచి పని అయింది అని అని చెప్పేసి అన్నారు అంటే ఆ మాటల వెనకాల ఎంత అర్థం ఉంటుందో మీరే అర్థం చేసుకోండి. సో ఈ విషయాన్ని ఎవరు చెప్పారు ఏంటి అనే అంశాలు మనం క్లియర్గా చర్చించుకుందాం. సో అంతకంటే ముందుగా నిజంగానే YCP లో ఓడిపోయి ఉంటే అది అదృష్టంగా భావిస్తున్నారు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. ఇక విషయంలోకి వచ్చేసరికి నిన్న క్రిస్మస్ అయితే బాపట్ల జిల్లాలోని పరుచూరు నియోజకవర్గం, ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఓడిపోయింది ఎవరండి? ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉంది తెలుగుదేశం పార్టీ వ్యక్తి ఏలూరి సాంబశివరావు గారు. ఆయన మీద వైసీపీ అతనే ఓడిపోయింది. ఎవరో కాదండి, Daggubati Venkateswara Rao గారు, స్వయాన అన్న నందమూరి తారక రామారావు గారు అల్లుడే, పురంధేశ్వరి గారి భర్తే. సో ఆయన నిన్న తన సొంత గ్రామమైనటువంటి కారంచేడు వెళ్ళటం, అక్కడ విలేకరుల సమావేశం మాటా మంతి అనే కార్యక్రమంలో పాల్గొన్నారు. కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. దేవుడి దయ వల్ల నా అదృష్టం బాగుండి నేను ఎన్నికల్లో ఓడిపోయాను వైసీపీ తరపున, లేదంటే నా పరిస్థితి ఏంటి, నా పరువు పోయేది. దానికి గల కారణం ఇక్కడ ఏదైతే ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత మరి రోడ్లు మరమ్మతుల కార్యక్రమాలు, కొన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయాలి కదా, అసలు అటువంటి పరిస్థితే లేదు. అసలు ఇప్పుడు దా కారంచేడులో రోడ్లు చూస్తుంటే నా మనసు తరుక్కుపోతుంది అనే ఉద్దేశంతో ఆయన మాట్లాడటం జరిగింది.
ఇందాక ఒక మాట అన్నాడు, ఓట్లు వేయలేదు ఇక్కడ. కానీ నిజంగా కనుక మీరు ఆ రోజు కనిపించినట్లయితే నా పరిస్థితి ఏంటి వాళ్ళ చెప్పండి. తలకాయ ఎత్తుకునేటట్టు ఉండేవాళ్ళ? తలకాయ ఎత్తుకునే తిరిగేవాళ్ళ? తిరగను కదా. మరి ఎవరు చేశారు ఇది? మీరు కాదు, కొంత చేశారు.
సో అంటే ఒక ఎమ్మెల్యే తన సొంత నియోజకవర్గంలో రోడ్లు కూడా వేయించుకోలేని పరిస్థితుల్లో YCP లోని ఎమ్మెల్యేలందరూ కూడా ఉన్నారు అన్నట్లుగా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. సాధారణంగా వైసీపీ ఎమ్మెల్యేలు ఎప్పుడు సాధ్యపడవు అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి. ఒకవేళ వాళ్ళ ప్రత్యర్థి పార్టీ అధికారంలో ఉంటే సరే నేను గెలిచినా కానీ అధికారంలో ఉన్నది వేరే పార్టీ కాబట్టి నేను చేయలేకపోతున్నాను, నాకు నిధులు శాంక్షన్ కావు అనే ఉద్దేశం మీద అనుకోవచ్చు. కానీ సొంత పార్టీ ఎమ్మెల్యేల పరిస్థితి ఆ విధంగా ఉంది అంటే దీనికి గల కారణం ఎవరు? ఖచ్చితంగా వాళ్ళ అధినాయకుడే అన్నట్లుగా భావించాలి. సో ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క స్థానాలతో బలంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మరి ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళందరూ కూడా అదృష్టంగా భావిస్తున్నారు అంటే ఒకానొక సమయంలో ఈ నూట యాభై ఒక్క మందిలో అంటే అంత స్వింగ్లో కూడా మనం ఓడిపోయామే అని బాధపడిన వాళ్ళే ఈరోజు ఆనందంతో చాలా సంతోషంగా ఉన్నారని మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇప్పుడు అంతేకాకుండా వెంకటేశ్వరరావు గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏదైతే తను ఓడిపోయారో, ఓడిపోయిన రెండు నెలలకే తన కుమారుణ్ణి కూడా తీసుకెళ్లి పార్టీలో జాయిన్ అవ్వాలి అనే ఉద్దేశంతో వెళ్ళినప్పుడు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన కండిషన్లకి మన వల్ల కాదు అని చెప్పేసి రావటం, అసలు మనం ఇక్కడ రాజకీయాలు ఈ పార్టీలో మనం ఇమ్మడలేము అని అని చెప్పేసి తండ్రి కొడుకులు అనుకున్నారు అంటే మరి అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటి అనేది కూడా మరి ఎవరికి అర్థం కాదు, ఆ తండ్రి కొడుకులకి అర్థం కావాలి. సో దాని తర్వాత ఇక్కడ కాదులే మనం ఇక్కడ వద్దులే పద కారు హైదరాబాద్ వైపు తిప్పాడు వెళ్ళిపోదామని అని చెప్పేసి తండ్రి కొడుకులు కూడా చర్చించుకున్నట్లుగా నిన్న మాట మంతి కార్యక్రమంలో స్వయాన వెంకటేశ్వరరావు గారు చెప్పడం జరిగింది.
ఇంకోటి చెబుతా, ఆ తర్వాత జగన్ పిలిపించి అబ్బాయి ఎమ్మెల్సీ చేసి మంత్రి చేస్తాను అని చెప్పాడు రెండు నెలలకి ఓడిపోయిన తర్వాత. కానీ అది ఉండటం సాధ్యం కాలేదు, ఉండటం సాధ్యం కాలేదు. అది కూడా భగవంతుడు అది చెప్పాలంటే చాలాసేపు పడుతుంది, ఎందుకంటే చెప్పను చెప్ప. కానీ భగవంతుడు వద్దు, నువ్వు కారు ఇటు తిరిగి ఇక్కడ మీటింగ్ పెట్టి మేము ఉంటున్నామని చెప్పే కారుని అటు తిప్పమన్నాడు అబ్బాయి. ఎటు హైదరాబాద్. ఉండేది లేదు, ఎమ్మెల్సీ లేదు, మంత్రి లేదు, వద్దునానా మనం ఇటు కండిషన్స్ లో మనం ఉండేటటువంటి పద్ధతి కాదు.
సో ఈ నేపథ్యంలో ఇక్కడ YCP లో గెలుపొందిన వాళ్ళందరూ కూడా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి అవకాశం లేదు అని, వాళ్ళకి నిధులు అనేవి శాంక్షన్ కావట్లేదు అని. సో ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్న బటన్ నొక్కుడు కార్యక్రమం అనే దాని ద్వారా మరి పదే పదే ప్రజల అకౌంట్లో డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాయి. సాధారణంగా ఎమ్మెల్యేలు చేయడానికి ఏమీ లేదు. మరి ఎమ్మెల్యేలు చేయడానికి ఏమీ లేని క్రమంలో మరి ఇప్పుడు ఎమ్మెల్యేలను మారుస్తున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, దానివల్ల ఉపయోగం ఏంటి? కొంచెం ఆలోచిస్తే దానికి దీనికి ఖచ్చితంగా లింక్ ఉంటుంది. ఇప్పుడు ఏదైతే Daggubati Venkateswara Rao గారు, ఆయన సీనియర్ రాజకీయ నాయకులు, గతంలో అనేక రకాలైన పదవులు చేశారు, మంత్రిగా కూడా చేశారు. మరి అటువంటి ఆయనకు కొత్త ఏమీ కాదు రాజకీయం. నాకు తెలిసి చరిత్రలో ఇంతమంది ముఖ్యమంత్రులు మారారు కానీ ఏ ముఖ్యమంత్రి హయాంలో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ లేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వందల తొంభై నాలుగు నియోజకవర్గాల గురించి అప్పట్లో జరిగిన కార్యక్రమాల గురించి నాకు తెలుసు, కానీ ఇప్పుడు ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పెద్దగా ఎక్కడ ఏమి జరుగుతున్నట్టుగా అనిపించట్లేదు అని నేను చెప్పేసి అంటూనే, మరి ఇప్పుడు ఆయన ఓడిపోయి అదృష్టవంతుడు అయ్యాడు అంటే ఏంటి? గెలిచిన వాళ్ళందరూ కూడా బుక్ అయిపోయారనే కదా. మరి అటువంటి అప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్న నిర్ణయం ఏదైతే స్థానిక ఎమ్మెల్యేల పైన ఉంది వ్యతిరేకత అని చెప్పేసి మారుస్తున్నారు కదా, షఫుల్ చేస్తున్నారు కదా, మరి దానివలన ఎవరికి ఉపయోగం? అసలు ఏమన్నా ఉపయోగం ఉంటుందా? అంటే ఇక్కడ వీళ్ళు చెబుతున్నది ఒకటి, అక్కడ జరుగుతున్నది ఒకటి, ఈయన మారుస్తున్నారు కానీ ఆ వ్యతిరేకత అనేది డైరెక్ట్గా ప్రభుత్వం పైన జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉంది అన్నట్లుగా పరోక్షంగా వెంకటేశ్వరరావు గారు చెప్పినట్లుగా అర్థమవుతూ ఉన్నది. సో ఇక్కడ ఎమ్మెల్యేలు అంతా డమ్మీలే, అక్కడ చేయడానికి ఏమీ లేదు, నిధులేమీ శాంక్షన్ కావు. సో అందుకే నేను ఇప్పుడు అదృష్టవంతుడు, లేదంటే ప్రజల మధ్య నేను తలెత్తుకోవాలంటే నా మొహం చెల్లేది కాదు అని అని చెప్పేసి అన్నారు. పైగా తన స్వగ్రామం కదా కారంచేడు, మరి అక్కడ ఫస్ట్ నుంచి కూడా ప్రజలతో చాలా సన్నిహిత సంబంధాలు ఉన్న వ్యక్తి, బంధుత్వం ఉన్న వ్యక్తి, తన సొంత నియోజకవర్గంలో అంటే తన సొంత గ్రామంలో ఒకవేళ విజయం కనుక ఆయన వరించి ఉన్నట్లయితే ఇవాళ ఇక తన సొంత ఆస్తులు అమ్ముకొనైనా సరే ఆ మరమ్మతు కార్యక్రమాలు చేయించాల్సి వచ్చేది, లేదంటే పరువు పోయినట్లే కదా. సో అటువంటి పరిస్థితులు ప్రస్తుతం ఉన్న YCP లో ఉన్న ఎమ్మెల్యేల పైన ఉంది అన్నట్లుగా ఆయన పరోక్షంగా చెప్పగానే చెప్పినట్లుగా అర్థం చేసుకోవచ్చు. సో ఇక ఈ రాజకీయాలకి వీటికి మనం సెట్ అవ్వము అనే ఉద్దేశం కూడా వాళ్ళు అనుకున్నారు అంటే అక్కడ మరి ఎటువంటి చర్చలు జరిగినాయో, ఏమి కండిషన్లు పెట్టారో, ఒకవేళ నిజంగానే అలాగే కంటిన్యూ అయ్యి ఉంటే మరి వీళ్ళకి స్క్రిప్ట్లు చదవమని చెప్పేసి ఏమన్నా ఇవ్వమన్నారో, అలా చదువుతామన్నారో, లేకపోతే అలా అనాలి వస్తే మరి వీళ్ళ క్రెడిబిలిటీ కూడా పోతుంది కదా. ఇవాళ చాలామంది మనం ఎమ్మెల్యేలు, మంత్రుల్ని, మాజీ మంత్రుల్ని చూసాం. వాళ్ళ వ్యక్తిత్వానికి విభిన్నంగా వాళ్ళు స్వతహాగా మంచివారైనా సరే వాళ్ళకున్న బలవంతపు ఒత్తిడుల వల్ల ఆటోమేటిక్గా ప్రెస్ మీట్లకు వచ్చి మాట్లాడతాం. ఆ మాట్లాడిన తర్వాత వాళ్ళ క్యారెక్టరు లేకపోతే వాళ్ళ పర్సనల్ క్యారెక్టర్ కోల్పోవడం, చివరికి మరలా ఇంక వాళ్ళకే టికెట్లు లేకుండా మీ మీద వ్యతిరేకత ఉంది అని చెప్పేసి అంటాం. సో ఏమవుతుంది, వాళ్ళే మొదలు పెడుతున్నారు, వాళ్ళ ద్వారానే చేయించేస్తున్నారు, చివరికి వాళ్ళే నాశనం అయిపోతున్నారు. సో ఇక్కడ చివరికి Daggubati Venkateswara Rao గారు కూడా ఒకవేళ గెలిచి ఉంటే అమ్మో నేను ఊహించుకోలేను అనే స్థాయిలో ఆయన మాట్లాడారు అంటే అక్కడ ఏ విధంగా ఉంది గెలిచిన వాళ్ళ పరిస్థితి అని కూడా అర్థం చేసుకోవచ్చు. సో ఓవరాల్గా Daggubati Venkateswara Rao గారు చెప్పుకొచ్చింది ఏంటి అంటే, నాకు సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో అనేక రకాలైన పదవులు చూశాను, చాలామంది నాయకులను చూశాను, కానీ ఇక్కడ ఇప్పుడున్న పరిస్థితులు కనుక చూస్తుంటే రాజకీయాల్లో భవిష్యత్తులో ఆయన కొనసాగుతారా లేదా అనేది కూడా డౌట్గానే ఉంది. సో అటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి నేటి రాజకీయ పరిస్థితులు అని చెప్పేసి ఆయన చెప్పడం. సో ఇక్కడ ఒకటి ముఖ్యమైన అంశం ఏంటి అంటే, రాజకీయాల్లో ఏ పార్టీలో అయినా సరే ప్రాంతీయ పార్టీల్లో ముఖ్యంగా ఆ నాయకుడి యొక్క ప్రభావం, ఆ నాయకుడి యొక్క మాట అన్నీ ఆయన వాళ్ళే ఉంటాయి. కానీ ఇవాళ బయటకు వచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉంది, ఎంత దారుణంగా ఉంది అని అని చెప్పేసి అంటాం. మరి ఇది దేనికి నిదర్శనం, దీన్ని బట్టి ఎవరిపైన ప్రాబ్లం ఉంది, ఎవరిలో ఆ యొక్క లోపం ఉంది ఏంటి అనేది కూడా విశ్లేషణ చేసుకోవాలి. ఈ నాయకులు ఒకానొక సమయంలో ఏ విధంగా మాట్లాడారు, మరలా ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నారు, అదేవిధంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఏ విధంగా ఈ నాయకులు తీసుకున్నారు, ఏ ఉద్దేశంతో తీసుకున్నారు, మరి వాళ్ళు పార్టీలోకి వచ్చిన తర్వాత ఏ ప్రకారంగా ఉంటున్నారు, వాళ్ళకి ఏమైనా ఫ్రీ హ్యాండ్ ఉంటుందా లేదా, లేదు అలంకరణకు మాత్రమే ఆ పదవులు ఇస్తున్నారా. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు అని చెప్పేసి ఇస్తున్నారు. ఇదే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సోదరులకో లేకపోతే మహిళలకో వాళ్ళకి పదవులు ఇచ్చినప్పుడు ఆ పదవులకి ఒక కేవలం అలంకరణకు మాత్రమే ఉంటుందా, లేకపోతే ఏ రోజైనా సరే ఆ పదవిలో పవర్ఫుల్గా దానికి న్యాయం చేసే అవకాశాలు ఏమైనా కల్పిస్తుందా?
అక్కడ ఏమీ కనిపించట్లా. అదేమిటి అంటే ఒకే ఒక వ్యక్తి YCPలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే మరొక వ్యక్తి ఎవరంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు. వీరిద్దరూ తప్పితే YCPకి ఫేసులు ఇంక వేరే ఎవ్వరు కనిపించట్లా. ఇక రేపు ఎమ్మెల్యే అభ్యర్థులు మారిస్తే ఏంటి, మార్చకపోతే ఏంటి, ప్రజలందరికీ కనప కనపడుతుంది ఏంటి అంటే ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు, రెండు సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యేలు మార్చినా మార్చకపోయినా సరే వాళ్ళని చూసే ఓట్లు పడతాయి, లేదా వాళ్ళని చూసే ఓట్లు పడవు అనే ఉద్దేశంలో అయితే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తారు. సో మొత్తం మీద నిన్న ఏదైతే మాటా మంతి కార్యక్రమంలో మరి Daggubati Venkateswara Rao గారు అయితే మాత్రం నేను ఓడిపోవడం చాలా చాలా మంచిదైంది దేవుడి దయ వల్ల, లేదంటే మాత్రం నేను రోడ్డు మీద తలెత్తుకోలేని పరిస్థితుల్లో అయితే ఉంది అన్నట్లుగా తన యొక్క ఉద్దేశాన్ని అభివర్ణించుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా దేవుడి దయ వల్ల YCPలో ఓడిపోయి బ్రతికిపోయాను అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.